హలో హాయ్ ఫ్రెండ్స్, మన బండికి అయితే డోర్ అయితే ఊడిపోయింది ఫ్రెండ్స్. ఈ ఊడిపోయి అయితే పడిపోయింది. డోర్ ఎందువల్ల ఊడిపోయింది అంటే అది గతుకుల్లో కానీ మ్యాక్సిమం ఎక్కువ లోడ్ వేయటం వల్ల కానీ ఇంకా డోర్ సర్వీస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. బండి కొన్ని దగ్గర దగ్గర అయితే పదిహేను నెలలు అయితే అయింది కాబట్టి ఆ కొన్ని బాడీ పార్ట్లు అయినాయి, కొన్ని కొన్ని లూజ్ అవుతూ ఉంటాయి, కొంచెం చెడిపోతూ ఉంటాయి. మనం మార్పించుకుంటూ ఉండాలి, కొన్ని చీపించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మన బండికి అయితే డోర్ అయితే ఊడిపోయింది ఫ్రెండ్స్. దాన్ని అయితే వెల్డింగ్ అయితే చేపియాలి మనమైతే. మామూలుగా అయితే అది బోల్ట్ ఫిట్టింగ్ అయితే కాదు ఈ డోరు, మొత్తం టింకరింగ్ వెల్డింగ్ ఫ్రెండ్స్. బజాజ్ బండికి వేరేలా ఉంటుంది, మన బండికి వేరేలా ఉంటుంది డోర్ ఫిట్టింగ్ అనేది. నేనైతే వెల్డింగ్ అయితే కావాలి మా ఉదయగిరి బిజ్జి కింద అయితే చేపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్న అయితే బాగా చేస్తాడు వెల్డింగ్ అనేది, తక్కువ లో అండ్ ప్రైస్లో మంచిగా అయితే చేస్తాడు ఫ్రెండ్స్. అందుకే అన్నగాడికి అయితే వచ్చాను నేనైతే. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు, అన్న అయితే డోర్ కా వెల్డింగ్ చేయాల్సిన సామాన్లు అన్నీ అయితే తెచ్చి పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. గ్యాస్ వెల్డింగ్ అయితే చేపిస్తున్నాను నేనైతే. మీరైతే చూడొచ్చు ఎట్ట చేస్తున్నాడు అనేది అన్న అయితే. ఈ డోర్ ఎట్ట ఊడి పడిపోయిందో పడిపోయింది ఫ్రెండ్స్. డోర్ పడిపోతే చాలా ఇబ్బంది. ఇట్లా కొన్నిటికి మంచిగా వెల్డింగ్ చేస్తారు ఫ్రెండ్స్, కింద బద్దీలు అయ్యి పెట్టి. మనమైతే అట్ట ఏం చేయట్లేదు, కంపెనీ ఫిట్టింగే వాడుతున్నాము. మీరైతే చూడొచ్చు, అన్న అయితే బోల్ట్ అయితే పెట్టి ఇప్పుడు అయితే సూచితే కొట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, లేదంటే అసలు లోపలికే పోదు. మిగిలిన రెండు బాగానే ఉంటాయి, యువతలతో ఊడిపోయి ఊడి పడిపోయింది ఫ్రెండ్స్. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను మీకైతే, డోర్ ఊడిపోయింది చూడండి అని చెప్పేసి. ఇది ఫుల్ వీడియో ఫ్రెండ్స్. మొత్తం టింకరింగ్ అన్ని చేపించేది, ప్రైస్ ఎంత పడింది, అన్న రేట్ ఎంత తీసుకున్నాడు అనేది, మొత్తం దీనికి ఎంత టైం పట్టద్దా అనేది మొత్తం అయితే ఈ వీడియోలో అయితే నేనైతే రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. డోర్ అయితే మనకైతే మీరైతే చూడొచ్చు, డోర్ చాలా సర్వీస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం అయితే సొట్లు పోవటం గిట్ల పోవటం డోర్ అయితే అన్న అయితే సుత్తి తీసుకొని బాగా గట్టిగా అయితే కొట్టి లోపలికి అయితే పంపించేసాడు. దాన్ని అయితే నీట్గా అయితే పిన్నునైతే దాన్ని అయితే పిన్ అయితే తీయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అవన్నీ తీసి టింకరింగ్ వెల్డింగ్ చేస్తేనే డోర్ ఫిట్టింగ్ అయితే అవుతుంది. ఈ మధ్యన మన వీడియోలు అయితే చాలా అయితే లేట్ అయింది, మీకైతే వెరీ వెరీ సారీ ఫ్రెండ్స్. నేనైతే కొన్ని పనుల వల్ల నాకు కొంచెం అయితే లేట్ అయితే అయింది, దానివల్ల అయితే ఇబ్బంది అయితే ఫ్రెండ్స్ వీడియోలకి అయితే. నేనైతే ఇంకపై ఈ వీడియోలు అనేది త్వరలో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మన వినాయక చవితికి అయితే మంచిగా అయితే వీడియోలు అయితే నేనైతే చాలా అయితే రికార్డ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అవన్నీ మీకైతే అప్లోడ్ చేస్తాను. వాటిని అయితే నేను సిరీస్గా పాటలు పాటలుగా, సిరీస్ అని కాదు కొంచెం వీడియోలు పాటలు పాటలుగా అయితే వదులుతాను, చూద్దురు మీరు. మా ఏరియాలో బొమ్మలు పెట్టేది కానీ మీ ఏరియా సైడ్ బొమ్మలు పెట్టేది కానీ అన్ని రికార్డ్ చేసుకొని వినాయక చవితి నాడు అయితే వదలను ఫ్రెండ్స్. చూడటానికి అయితే చాలా అయితే బాగుంటుంది. నేనైతే వాటిని అయితే మీకైతే ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఒక అన్నీ అయితే చాలా వరకు రికార్డ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఆటో డీవుల వల్ల కొంచెం అయితే మనకైతే ఇబ్బంది అవుతుంది, అందువల్ల నాకు వీడియోలు కడితే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. లేదంటే వీడియోలు అయితే డైలీ అప్లోడ్ చేసేవాడిని. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు అన్న అయితే ఎంతవరకు చేస్తున్నాడు అనేది. టింకరింగ్ అయితే సగం దాకా చేసేస్తున్నాడు ఫ్రెండ్స్. అన్న అయితే బాగా హిట్ చేస్తున్నాడు. అక్కడ వెల్డింగ్ చేసేటప్పుడు ఏంటంటే పెయింట్ మొత్తం అయితే పోద్ది ఫ్రెండ్స్, కంపెనీ పెయింటింగ్ మొత్తం పోద్ది. మనం వాడు ఇంకా ఇంకా బ్లాక్ స్టిక్కరింగ్ లాగించుకోవటం, లేదు ఎల్లో పెయింట్ కొట్టుకొని చేయాలి. ఎల్లో పెయింట్ కానీ కొట్టించామంటే అది కొంచెం ఒక పెయింట్ ఒకలా ఇంకో పెయింట్ ఇంకోలా కనపడుద్ది. అదే కానీ స్టిక్కరింగ్ లాగించేసామంటే వెనకాల మంచిగా అయితే అవపడుద్ది ఫ్రెండ్స్. బండి పని కూడా చేపియాల్సి ఉంది అయితే దానివల్ల కొంచెం కూడా ఇబ్బంది ఉంది. త్వరలో అయితే బండి పని కూడా చేయించేది కూడా వీడియో తీసి అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెడతా ఫ్రెండ్స్, చూద్దరు మీరైతే. మన ఆటో వీడియోల మీద చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనే పెట్టలేదు, పెట్టేస్తున్న వీడియోలు తీసున్నాయి కానీ పెట్ట ఎడిటింగ్లో ఉన్నాయి. అన్ని తొందరగా అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్ మీకోసం అయితే. నేనైతే మీకు వీడియో కాడైతే మ్యాక్సిమం కొన్ని రోజుల పాటు లేట్ చేయకుండా అయితే చూస్తాను. నేనైతే లేట్ అయితే అవుతుంది నాకు అర్థమవుతుంది, కానీ ఎక్కువ శాతం లేట్ అవ్వకుండా అయితే చూసుకుంటా ఫ్రెండ్స్. మీకైతే very very sorry video late అవుతుంది అందుకైతే. ఇప్పుడైతే అన్న అయితే ఫస్ట్ అయితే చేసేసాడు బాగా వెల్డింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మూడో రెండో దానికైతే వచ్చాడు. ఆ సైడ్లు అంచులు కూడా పోయినాయి ఫ్రెండ్స్. డోర్ అయితే బరువులు ఎక్కువ వేయటం వల్ల అయితే మనమైతే డోర్ వెనకాల కొంచెం ఎక్కువ కూర్చోటాలు బరువులు వేయటం వల్ల డోర్లకి చైన్లు కూడా వేస్తారు ఫ్రెండ్స్. మీరు చూసుంటారు లేదు, కొన్ని ఆటోలకి చైన్లు కూడా వేస్తారు. ఆ చైన్లు వేయటం వల్ల ఏంటంటే ఆ మూల నుండి అంచులు అయితే పోతాయి, అంచులు కొంచెం కొంగిపోవటం ఉంగిపోవటం జరుగుతాయి ఫ్రెండ్స్. అందుకే కొంతమంది తాళ్ళు వేస్తారు, ఇంకొంతమంది చైన్లు వేస్తారు.
మ్యాక్సిమం తాళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది. చైన్లు కూడా గట్టిగానే ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఆ బాడీ సైడ్ ఈ బాడీ అయితే పోతాయి. అందువల్ల అయితే కొంచెం అయితే ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్, అంతే ఇంకేం లేదు. డోర్లకి అయితే అన్న అయితే మ్యాక్సిమం అయితే చేసేసాడు ఫ్రెండ్స్. డోర్ పని అయితే మీరైతే చూడొచ్చు. అన్న చేసిన దానికైతే వంద రూపాయలు అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఎక్కువ ఛార్జ్ చేయలేదు అన్న, వంద రూపాయలు తీసుకున్నాడు. వెల్డింగ్కి గ్యాస్ కొట్టిన దానికి టింకరింగ్ మొత్తానికి అయితే నాకైతే రీజనబుల్ అని అనిపించింది. మీకైతే ఇది ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఆ ప్రైజబుల్ ఆ ప్రైస్ రీజనబుల్లా కాదని కూడా కామెంట్లో అయితే చెప్పండి. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం నాకు మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం మోటివేషన్ అయితే వస్తుంది. మీరు కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పటికైతే అన్న అయితే డోర్ పని మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. డోర్ అయితే మీరైతే చూడొచ్చు, నీట్గా అయితే చేశాడు. ఇక్కడైతే కొంచెం మరకలు అయితే ఉన్నాయి, అవి ఏం కాదు, అవి అయితే మనం పెయింట్ కొట్టుకుంటే సరిపోద్ది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. Okay, bye.